చిరంజీవితో అధిక చిత్రాలు తీసినట్టు నాకు గుర్తు. అయితే ప్రధానంగా ప్రజాహృదయ స్పందకంగా ఉండే చిత్రాలతో పాటు కొన్ని కొంచెం ఉత్తమ స్థాయి అతనిలో అసలు ముందు ఇతివృత్తం కథ ఏమిటి, సంభాషణలు రాయించాలి, ఆ తర్వాత సంగీతం, పాటలు, ఈ రకంగా కొంత ప్రాచీన దర్శకులకు సంబంధించిన సంప్రదాయాన్ని పాటిస్తున్నాడు కాబట్టి ఆ చిత్రాలు అంత గట్టి పకడ్బందీగా రూపొందడం జరిగింది. ఇవాళ ఒక గొప్ప దర్శకుడు, నిర్మాత H.M. Reddy పేర ఏర్పాటు చేసిన ఈ పురస్కారాన్ని వారికి అందిస్తూ ఉండడం, అన్ని విధాల అర్హత కలిగిన వాడు కోదండరామరెడ్డికి ఇవ్వడం అనేది సంతోషప్రదమైన విషయం. ఇక శివ శివ శివుడు ఉన్నాడు. శివుడు చాలా ప్రముఖులైన వారు. మా గురువు గారు మా గురువు గారు మా గురువు గారు అని అంటూ ఉంటే అప్పుడప్పుడు సరదాగా ఆయన అందరూ గురువు గురువు అంటున్నారు, నేను కూడా అదే అంటాను, నా గురువు గారు అని నేను అంటాను అన్నాడు సరదా. ఇక ఆకృతి సుధాకర్ ఎప్పుడు ఏదో కొత్తదనం ఉండాలి. నిజానికి H.M. Reddy మన టాకీ చిత్రం, అంతవరకు మూకీ చిత్రాలు ఉండేవి. మూకీ అంటే మౌనం, మూక, మూక నుంచే మూగ, ఇలా చెప్పేవాళ్ళు ఉండేవాళ్ళు. అలనాటి శివరావు, కస్తూరి శివరావు ఉన్నాడే మన అలనాటి హాస్యనటుడు, అతను ముందు ఈ థియేటర్లో మూకి చిత్రాలు వచ్చినప్పుడు ఇగో చూడండి ఎంత పెద్ద మీసంతో వస్తున్నారు రావణాసురుడు అని చెప్పి చెప్పడం, ఇట్లా చెప్పేవాళ్ళు. అలాంటిది ఒక ఒక విప్లవం తీసుకొచ్చాడు H.M. Reddy గారు. మొట్టమొదటి టాకీ చిత్రం, టాకీ అంటే మాట్లాడేది అని, దానికి మావాడు మంచి శబ్దం, శబ్ద ఏమన్నావు, శబ్ద చలన చిత్రాలు, శబ్దంతో కూడుకున్నాయంటే శబ్దం అంటే డైలాగు, సంభాషణలు అన్నీ వస్తాయి అందులో. అది మొట్టమొదట నిర్మించిన వాడు అలాంటి చిత్రం Bhaktha Prahlada. బహుశా వేమూరి గగ్గయ్యను, అందులో హిరణ్యకశిపుడు. ఆ రోజుల్లో నేను చిన్నప్పుడు చూశాను, నేను బాల్యంలో కదా. అంతే. రెడ్డి ఈ టాకీ చిత్రాలకు ప్రారంభకుడు. అతన్ని ఎందుకు అతని ఉత్సవాలు చేయడం లేదో నాకు తెలియదు, చేస్తున్నారు.
మన రాష్ట్ర చలనచిత్ర మండలి ఇలాంటి కార్యక్రమాన్ని చాలా అద్భుత స్థాయిలో నిర్వహించవలసిన అవసరం ఉంది. మనం మర్చిపోకూడదు. నాకు మరీ అభిమానం ఏమిటంటే, వారు ఇంతవరకు చెప్పినట్టు నేను పుట్టిన సంవత్సరమే ఈ శబ్ద చిత్రం పుట్టింది, ఏ టాకీ చిత్రం. చాలా మంచి కార్యక్రమం రూపొందించారు. ఎక్కువ మంది అతిథులై ఇబ్బంది పడకుండా మనం తొందరగా ముగించుకునే అవకాశం ఉంది. ముందు బహుశా Subhan Reddy గారు చెప్తారు తర్వాతి కార్యక్రమం. ముందు సన్మాన కార్యక్రమం ఉంటే బాగుంటుందని అనుకుంటాను నేను. మీ నోట విందామని ఉంది.